గాక. దేవుడు మనకి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవుడికి వందనాలు. మరి ప్రతి దినము కూడా ఇక ఉదయకాల ఆరాధనలో దేవుడు మనందరినీ కూడా నడిపించిన దేవాది దేవుడికి వందనాలు. మరి దేవుడు మాట్లాడుతున్నాడు కదా ఇరవయో కీర్తనలో, ఇరవయో కీర్తన ఎనిమిదో వచనంలో అంటున్నాడు కదా, నేను మొరపెట్టగా రాజు మాకు ఉత్తరం ఇచ్చును గాక. ఈరోజు మనం ఈ ఉదయం ఆరాధనలో మనం ఎవరికి మొరపెట్టామండి? దేవునికి మొరపెట్టాము, దేవుని సన్నిధిలో మొరపెట్టాం. ఏంటా మొర అంటే అనేకులు రక్షణ కొరకు, అనేక కుటుంబాలు క్షేమం కొరకు, అనేక కుటుంబాలు సమాధానము కొరకు, అనేక కుటుంబాలు రక్షణ కొరకు మనం ఈ దినాన ప్రార్థన చేశాం. కాబట్టి దేవుడు మన జీవితాల్లో మనము మొరపెట్టిన ప్రతి మొరకి కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? ఉత్తరం ఇస్తాడట. యెహోవా మరి నిజముగా మొరపెట్టి వారికి ఆయన అతి సమీపముగా ఉండే దేవుడు. ఈరోజు మనం చేసే ప్రతి ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు. నిజంగా చెప్పాలంటే ఈ దినాన దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి దేవుడికి వందనాలు. భయపడకమో, ఇదిగో నీకు నేను తోడై ఉన్నాను, దిగులు పడకము, నీకు నేను సహాయం చేసేవాడను. ఎవరండి మనకు తోడై ఉంటారు? ఈరోజు మన భర్త మనకు తోడుగా ఉండకపోవచ్చు, మన బిడ్డలు మనకు తోడుగా ఉండకపోవచ్చు, మన కుటుంబం మనకు తోడుగా ఉండకపోవచ్చు, కానీ దేవాది దేవుడైన నిత్యుడైన తండ్రి మనకి ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. అందుకే మూడు వందల అరవై రోజులు అరవై ఆరు రోజులు కూడా దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు. ఒకవేళ మనం తలుచుకున్న పనులు ఈ దినాన మనకు జరగకపోవచ్చు, కానీ ఒక సమయం అంటూ ఉంది. ఆ సమయంలో దేవుడు తప్పగా మన జీవితాల్లో కార్యాలు నెరవేరుస్తాడు. ఎందుకంటే మహాభక్తులు కూడా దేవుడు వాగ్దానాలు అయితే ఇచ్చాడు, కానీ కొన్ని సంవత్సరాలు కానీ ఆ పనులు జరగలేదు. కానీ విశ్వాసం ఎప్పుడు కూడా తొట్టిల్లిపోకూడదు, మన విశ్వాసం ఎప్పుడు కూడా పడిపోకూడదు. విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించే యేసు వైపు చూసే నేత్రాలు మనకు ఉండాలి. దేవుడి సన్నిధిలో మనం అడిగామంటే తప్పక కార్యం చేస్తాడని విశ్వాసము నమ్మిక మనకు ఉండాలి. యాయిరుతో అంటున్నాడు కదా దేవుడు, యాయిరు నువ్వు నమ్మిక మాత్రం ఉంచు అంటున్నాడు. ఈరోజు యాయిరుకి ఎలాగైతే నమ్మిక ఉందబట్టే చనిపోయిన కుమార్తె కూడా సజీవురాలుగా లేపబడింది. ఈరోజు మనకు ఎప్పుడైతే నమ్మిక ఉంటుందో అప్పుడే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. మొదటిగా మనకు ఉండవలసింది ఏంటంటే విశ్వాసము, రెండోదిగా నమ్మకం ఉన్నప్పుడు దేవుడు మన జీవితాల్లోనే కాదు, మన కుటుంబాల్లోనే కాదు, మనం ఎవరి కొరకైతే ప్రార్థన చేస్తామో వారి జీవితాల్లో కూడా దేవుడు అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడు. అలాంటి దేవాది దేవుని కలిగి ఉన్న మనము గొప్ప ధన్యులం. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది అంటున్నాడు దేవుడు. ఈరోజు మనం ఎంతో భాగ్యవంతులమండి. మనకి కోట్ల ఆస్తి లేకపోయినా, పెద్ద పెద్ద మేడలు లేకపోయినా, ఉన్నతమైన స్థితిలో మనం లేకపోయినా, పూరి పాకలో ఉన్నప్పటికీ కూడా దేవుడు ఏమంటున్నాడంటే మరి ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. ఈరోజు మనం దేవుడు కలిగి ఉండుటే భాగ్యం అండి. మరి అన్నాడు కదా, అడవిలో సింహాలకైనా సింహపిల్లలైనా లేమిగలగా ఉంటాయేమో కానీ నిన్న నన్ను ఆశ్రయించిన బిడ్డలకి ఏ కొదువు ఉండదు, ఏ లోటు ఉండదు, వారు ఎన్నడూ ఆకలి కొనడు అంటున్నాడు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఆయనకు నమ్ముకున్న బిడ్డలకట ఎన్నడూ ఆకలి అనేది ఉండదంట, వేదన అనేది ఉండదంట. నిజంగా చెప్పాలంటే ముప్పై నాలుగో కీర్తనలో కూడా దేవుడు అలాంటి వాగ్దానాలన్నీ దేవుడు మనకిస్తున్నాడండి. అలాంటి వాగ్దానాలు నిజంగా ఈరోజు మనము దేవుడిచ్చిన వాగ్దానాలన్నీ కూడా మనం పొందుకునేవారుగా ఉండాలి, బలం పొందుకునేవారుగా ఉండాలి. మనం తినే ఆహారం మనకు కాదు, కానీ దేవుని వాక్యం మనం బ్రతికించాలి. దేవుడి వాక్యమే మనల్ని బలపరచాలి. కాబట్టి ప్రతి దినము కూడా మనం చదువుతున్న వాగ్దానాల ద్వారా దేవుడు మనకు ఎంతో బలాన్ని ఇస్తున్నాడు. ఈరోజు మరి దేవుడు మన జీవితాల్లో ఒకప్పుడు స్థితి మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ స్థితి మనకేం కాదండి. చాలామంది శ్రమలు లెక్కేసుకుంటున్నారు, కానీ దేవుడు చేసిన కార్యాలు మాత్రము మరిచిపోతూ ఉంటారు. కానీ నువ్వు దేవుడి దగ్గరికి వచ్చిన కాడి నుంచి ఇప్పుడు దాకా కూడా దేవుడు నీ జీవితంలో చేసిన కార్యాలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే నీకు వచ్చిన శ్రమలు ఎన్న తగినవి కాదన్నాడు. ఆ వచ్చిన శ్రమలు కూడా పెద్దవిగా మనకు కనబడవంట. మరి బైబిల్ గ్రంథంలో ఎంతోమంది మహాభక్తులు ఉన్నారు. యోబు కంటే గొప్ప శ్రమలు మనకు రావట్లేదు. యోబు గొప్పవాడైనప్పటికీ, నీతిమంతుడు, యథార్థవంతుడు అయినప్పటికీ ప్రతి దినము కూడా తన బిడ్డల కొరకు రేయి మొదటి జామున లేసి అంగలార్చినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుందండి. అలాగే నా తండ్రి విలాప వాక్యాలు కూడా దేవుడు చెప్తున్నాడు కదా, రేయి మొదటి జామున లేసి నీళ్ల కుమ్మరించినట్లట మన హృదయాన్ని కురమ కుమ్మరించాలని దేవుడు వాక్యం చెప్తుంది. ఈరోజు మనము దేవుడి సన్నిధిలో పాపాత్మురాలు స్త్రీ ఎలాగైతే తన యొక్క కన్నీటితో పాదాలు కడిగి తన తల వెంట్రుకలతో పాదాలు తుడిచి అత్తరు పోసి మానక ముద్దు పెట్టుకుందో, ఈరోజు మనము యేసుక్రీస్తు అన్న దేవుని యొక్క పాదాలు పట్టుకొని మానక ముద్దు పెట్టుకున్నప్పుడు, నువ్వు అనేకుల కొరకు ప్రార్థించినప్పుడు మొట్టమొదటిగా దేవుడి కార్యాలు నీ ఇంటిలో నుంచే మొదలు పెడతాడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ చేసిన ఏ ప్రార్థన కూడా ఊరికనే పోదండి. ప్రతి ప్రార్థనకి దేవుడు రాబోయే దినాల్లో మంచి రిజల్ట్ అవ్వబోతున్నాడు. ప్రతి కుటుంబాన్ని దీవించబోతున్నాడు. ప్రతి బిడ్డ జీవితాల్లో అద్భుతాలు చేయబోతున్నాడు. కాబట్టి దేవాది దేవుడి మీద మనం నమ్మిక ఉంచుదాము, ఆయన యందు విశ్వాసం ఉంచుదాము. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి దేవుడు ఏ మేలు చేయక మానడు. కాబట్టి అలాంటి మేలు చేసే దేవుని కలిగి మనం ఉన్నాం. కాబట్టి యెహోవా కాగల జనులు ధన్యులని దేవుని వాక్యం చెప్తుంది కనుక ఈరోజు మనం దేవుని కలిగి ఉండుటే ధన్యత. కాబట్టి అలాంటి దేవుని కలిగి ఉన్న మనం ఎంతో భాగ్యవంతులమే. కాబట్టి దేవుని యొక్క సేవకులు మన మధ్యలో లేనప్పటికీ కూడా ఇటు భాగ్యాన్ని ఇచ్చిన దేవాది దేవుడికి మరొక్కసారి వందనాలు చెల్లించుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.